హాయ్ అండి, welcome to simply Anu vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు నేను ఇక్కడ థిక్ గ్రేవీతో ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా లైట్ మసాలాలతో ముక్క జ్యూసీ జ్యూసీగా ఉండే విధంగా చికెన్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. నేను నా స్టైల్లో చికెన్ కర్రీ ఈ విధంగా చేస్తాను. ముందుగా చికెన్ని శుభ్రంగా సాల్ట్ వాటర్లో వాష్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇలా వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, యాలుక్కాయి, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసి దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి వేసి వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని దాన్ని కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇలా టమాటా కూడా వేసి ఒకసారి దాన్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని ఈ నూనెలో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దానిలో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఇదంతా హాఫ్ కేజీ చికెన్కి చూపిస్తున్నాను ఈ మెజర్మెంట్స్ అన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని దీన్నంతా ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని ఇక్కడ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ వాటర్ ఆటోమేటిక్గా అవే వస్తాయి. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ మీరు మీకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను జస్ట్ చిన్న గ్లాస్ వాటర్ వేసాను అంతే. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద 10 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఆయిల్ పైకి తేలుతూ ఈ విధంగా ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఈ ధనియాల పొడిలో 2 లవంగాలు, యాలక్కాయి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా సింపుల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా లైట్ మసాలాలతో ట్రై చేయండి మీరు కూడా. గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి రాకుండా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.